Praise the Lord. ఈరోజు వాక్యాంశము యోబు గ్రంథం 36వ అధ్యాయం 16వ వచనం. బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఎలా ధైర్యపరుస్తున్నారని మనం చూద్దాం. మరి బాధలో నుండి ఆయన నిన్ను తప్పించునానంటే ఎంత సంతోషించదగిన విషయమో కదా. వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీవు ఏ బాధలో ఉన్నావో, ఏ బాధ నుండి నువ్వు బయటపడాలని కోరుకుంటున్నావో కదా, ఏ బాధ నిన్ను తీవ్రమైన ఇబ్బంది గురి చేస్తుందో, ఏ బాధ నిన్ను ఎవ్వరూ తప్పించలేరు నిన్ను ఈ బాధ నుండి అని అనేటంతగా బాధ పెడుతుందో, నీకున్న బాధ యొక్క తీవ్రతను బట్టి ఒకవేళ నువ్వు కుంగిపోయే స్థితిలో ఉన్నావేమో బహుశా అందుకే ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే మన పరిస్థితిని బట్టి ప్రభు మనతో మాట్లాడే దేవుడు. ఈరోజు నీ పరిస్థితి ఇదని ప్రభుకు తెలుసు కనుక ఈ వాక్య భాగం ద్వారా నీతో మాట్లాడుతూ నిన్నెంతగానో ఆయన బలపరుస్తున్నారు, ధైర్యపరుస్తున్నారు. అయితే ఎంత మాత్రం బాధపడకు సుమా, నీ బాధ నుండి నిన్ను తప్పించగల సమర్థుడు కేవలం యేసు మాత్రమే. ఆయన నీకు అన్ని విషయాల్లోనూ కూడా సహాయం చేయగలడు. ఆయన నీకు సహాయం చేస్తే నీకు 100% సహాయం దొరుకుతుంది, నీ బాధ నుండి విడుదల వస్తుంది. ఈ లోకంలో చాలామంది నీ బాధ తీర్చగలరు అని నీవు ఇంతవరకు అనుకుంటూ ఉన్నావేమో. బహుశా నీ బంధువులు నీకు సహాయం చేస్తారేమో, నీ స్నేహితులు నిన్ను కాపాడగలరేమో, నీ సొంత వారు నిన్ను కాపాడగలుగుతారేమో, ఒకవేళ నీ తోటి సహోదరి సహోదరులు కూడా నిన్ను మరి నీకున్న సమస్య నుంచి విడుదల కలిగించగలరేమో, నీ బాధ నుండి తప్పిస్తారేమో అని ఎంతో ఎదురు చూస్తున్నావేమో. కానీ వాళ్ళు చేసే సహాయం ఎంత మాత్రమో కూడా నీకు మరి పూర్తి స్థాయిలో రాదు. కానీ పూర్తి స్థాయిలో నీకు సహాయం చేయగలవాడు, నీ బాధ నుండి నీకు పూర్తిగా విడుదల విమోచన ఇవ్వగలిగిన వాడు యేసు మాత్రమే అని నువ్వు గమనించు. ఇప్పుడు నేను చెప్పిన వారిలో ఎవరైనా సరే, బంధువులు, స్నేహితులు, సొంతవారు, సహోదరి సహోదరులు ఎవరైనా ఒకవేళ నిన్ను విడిచిపెట్టేసినా కూడా ప్రభు అయితే నిన్ను విడిచిపెట్టడు. అన్నీ ఆయనే అవుతాడు. అందరూ నిన్ను విడిచిపెట్టిన వేళ అన్నీ ఆయనగా ఉంటాడు. నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, నిన్ను దాటి వెళ్ళేవాడు కాదు నీ దేవుడు. కాబట్టి నువ్వు ధైర్యం కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. నీ ప్రభు మాత్రం నిన్నెన్నడూ విడవడు. లోకంలో ఎవరు విడిచిపెట్టినా నిన్ను విడవడు. నువ్వు బాధలో ఉంటే అనేక మంది నిన్ను ఎగతాళి చేస్తారు. నీ బాధ పెంచే విధంగా నిన్ను ఇంకా మరి మాటలతో గాయపరుస్తారు, వాళ్ళ క్రియలతో నిన్ను బాధపరుస్తారు, నీ బాధ పెంచే విధంగా చేస్తారు. కానీ నీ బాధ నీకు ఎంత మాత్రం వాళ్ళు ఉపశమనం ఇవ్వలేరు. కానీ ప్రభు మాత్రమే నీ బాధ నుంచి నిన్ను తప్పించగలడు. ఆయన మాత్రమే నీ బాధ నుంచి నీకు విడుదల ఇవ్వగలడు. ఆయన మాత్రమే నీకు విజయం కలగజేయగలడు. కాబట్టి ఎన్నడూ ఎప్పుడూ కూడా ప్రభువుని విడిచిపెట్టకు. ఆయనలో 100% విశ్వాసం కలిగి ముందుకు సాగు. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించి వాడిని యేసు వైపు చూస్తూ నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్తే నీకు తప్పకుండా విజయమే. కాబట్టి ఎన్ని రకాల బాధలు నిన్ను ఇబ్బంది పెట్టినా ప్రతి బాధ నుండి కూడా నీ ప్రభు నిన్ను తప్పించగలను ఒక గొప్ప భరోసా కలిగి నువ్వు ముందుకు వెళ్ళు. మరి యోబు గ్రంథంలో మనం గమనిస్తే బాధలో నుండి ఆయన నిన్ను తప్పించునని ఎంతో భక్తుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీ బాధ నుండి ప్రభు తప్పిస్తాడు, నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు మాటను బట్టి ధైర్యం తెచ్చుకో. నీ ప్రతి బాధకి పరిష్కారం యేసే అని నువ్వు గమనించు. ఆమేన్.